ఏయ్, మా రెడ్డి వారికి
మహామంత్రి సుఖీబాబా, నిన్ను నూరేళ్ళు చల్లగా వర్ధిల్లుమురా.
వీడియో కడ్డము ఈ పక్క వచ్చి వీడియో తీసే కడ్డము అట్లా అట్లా తిరుగుతా ఉండద్దు, బొమ్మ అడ్డం వస్తుంది.
అవునే మహామంత్రి సుఖీబాబా, నిన్ను నూరేళ్ళు చల్లగా వర్ధిల్లుమురా.
అప్ప రెడ్డి గారు మంచిది మహాత్మా.
అవునే మహామంత్రి, నేను ఈ సభాముఖానికి చేరువచ్చున్నాను.
అప్ప
కావున నా యొక్క పల్లె పట్టణ కొలుగోతు నామదేవులు తెలిసి ఉన్నదా?
కావున మరి నీవు చెప్పగా తెలుసునయ్యా.
అలాగే తెలుపు నాలుగు వినమురా.
సరే
పరమటొక్కాయ దేశమున్నది పాలుగుండా పురి పాలుగుండా పురి పాలన చేసేది పురి చిన్నగిరెడ్డి భార్య కలదు శీలమ్మ కొండమ్మ పురి సకల సకల సంతోషముతో నా పాలన చేసి పురి పాలుగుండా పురి పాలన చేసే చిన్నాగిరెడ్డి. అవురే మహామంత్రి, పరమటొక్క దేశం అట్టి పాలుగుండా పురి పాలన చేసే
అప్ప రెడ్డి గారు దేశం ఆహా
చిన్నాగిరెడ్డి.
అవునప్పా,
చిన్నాగిరెడ్డి భార్య గలదు.
భార్య గలదు.
నా భార్యన శిలమ కొండమ్మదేవిరా.
అవునప్పా, అదివునుగాక
ఇప్పుడు ఎదురు కాక నాకు కలిగిన ధన ధాన్యములు సిరి సంపదలేమో తెలిసి ఉన్నదా?
అలాగని తెలుపుదేవా.
నాకు కలిగిన ధన ధాన్యములు సిరి సంపదలేమో తెలిసి ఉన్నదా?
అలాగని తెలుపుదేవా.
అలాగే తెలుపుతున్నారా? ఆహా, ఎక్కిన ధనమే తొక్కిన ధనమే పాలు ఎక్కడానికి ఏనుగులున్నాయి పాలుగుండాలోన, ఒరే సవ్వారు చేసే గుర్రాలున్నాయి పాలుగుండాలోన, ఒరే కూర్చొని కుర్చీలు ఊరా రెడ్డి వారికి, ఒరి ధనము ఉన్నది ధాన్యం ఉన్నది పాలుగుండాలోన. అవురే మహామంత్రి, ఎక్కిన ధనమే తొక్కిన ధనమే, ఎక్కడానికి ఏనుగులు, సవారు చేసే గుర్రాలు, పండడానికి పానుపులు, కూర్చొని కుర్చీలు, రామలక్ష్మణ ఖనిజములు, వజ్ర వైడూర్యములు, నీలగోమేదిక, ఆభరణ భూషణములు ఎన్నో కలిగి పేరు ప్రఖ్యాతిగాంచిన చిన్నాగిరెడ్డి అంటున్నారా?
సరే, ఏనుగులు, గుర్రాలు, పానుపులు, ఆహా ఓహోహో కలిగి బాగా సంపాదించినావుపా.
అవును,
ధనము ధాన్యము రొక్కము రోజునేమీ తక్కువ లేదు.
ఏమీ తక్కువ లేదు.
అమ్మాల శ్రీనివాసపురం మామిడికాయలు మండీలకు పోతాండే.
ఎవరమ్మరా?
మగ ముయ్య ట్రాక్టర్లో తిరిగి సస్తా అంటుంది తాడిగోలు క్రాసు శ్రీనివాసపురమా?
లే, మేము మామిడికాయలు తోలంపించిండే శ్రీనివాసపురానికి.
ఓహో అవునా?
మేము కాయలు పీకిస్తాంరా మామిడికాయలు.
మీ అమ్మకి ఎంత 300లా?
మాకేం తెలుసురా, మేము కూలోళ్ళకి ఇచ్చేది ట్రాక్టర్లో పోయే వాళ్ళకే.
మో అంటాండవా? ఓహో, అమ్మ ఎక్కడా బాదప్ప?
ఏ ఇందుకు నీ బతుకు మా అమ్మ ఏడుంటుంది తెలిసినా?
ఎక్కడా?
ఏడంతస్తుల అద్దాల మెడలో పైన కొలువు తీరుంటుందిరా.
పైన. ఆహా, గవర్నమెంట్ సంబరం వస్తుందేమో.
మాకెందుకు వస్తాయిరా?
సస్తా అంటే ఏలుముద్రలు రాందానికి సెక్రటరీకి ఫోన్ చేసి ఆ గృహలక్ష్మిది 2000 ఇంకా బల్లాదోనే.
లే అట్లా కాదురా, మేము ఇస్తాం రంతా ప్రజలకి.
ఓహో, మీరు ఒకరికి ఇచ్చే వాళ్ళకి తీసుకునే వాళ్ళు కాదు.
అవును.
ఏమి తక్కువ లేదు.
ఏమి తక్కువ? ధనధాన్యములు ఒక రోజులో ఆభరణ మోసములు ఎన్నో కలిగి పేరు ప్రఖ్యాతగా ఇచ్చిన చిన్నాగిరెడ్డి.
కలిగి మనకేమి తక్కువ లేదు.
ఏమి తక్కువ లేదు.
గతి లేక డ్రామాలు ఆడుకుంటాము
ఎవర్రా?
మేము.
మీరు ఆడుకుంటారు, మాకేమి?
ఏందో మన టైం బాగుండి రేకులు ఉన్నాయి కాబట్టి సరిపోయి, లేకుంటే ఇవాళకి మన కథ ఎట్లుండా?
ఏమిరా?
ఓ హరే రామా హరే రామా అర్ధమన్నా ఎండమామ అర్ధం అడగలు చొచ్చు.
ఏ మాకెందుకు, నువ్వే ఉంచుకో అర్థంగానే.
ఏడుంది? ఏమి ఇచ్చిండ్లే అదిలే.
ఇంకా ఇలేదా?
వీళ్ళు ఊరికే ఓనర్లు ఒప్పించేసి ఎడగా ఉంటారు, ఏం జొర్రు.
మహామంత్రి
లోపల మగం తుడుచుకుంటే పాత పట్టకోలేదు.
అవురే మహామంత్రి, ఇప్పుడు అదను కాక
అప్పా దేకండి దేకండి దేకండి, లేచి కూర్చుండేది ఏం పానం మీద ఉంది, దేకండి. ఆహా, ఏం వస్తాండి రే గుర్లు వచ్చినట్టు రండి.
ఏ ప్రజలు వాళ్ళు గుర్లు కాదు,
అప్పా ఇట్లా వస్తా అంటే
వాళ్ళు దేక్కుంటూ వస్తున్నారులే.
సరేలే అప్పా.
మహామంత్రి, ఇప్పుడు అదను కాక ఇంకును తెలిపిన ఆలకించి వినుమురా.
అది కాక అలాగేనప్పా.
33 గ్రామములకు
అప్ప రెడ్డి గారు
33 గ్రామాలకు మునిచూపురెడ్డి, 66 గ్రామాలకు హక్కుదారుడై పాలుగుండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి అంటున్నారా?
మునిచూపు రెడ్డి హక్కుదారుడై అలాగేనప్ప రెడ్డి గారు.
ఇప్పుడు అదను కాక నాకు కలిగిన సంతాన సౌభాగ్యం ఏమో తెలిసి ఉన్నదా?
అది వినగాక అలాగని తెలుపుదేవా.
6 మంది కొడుకుల సంపాద నాకు కలిగెనురా. 6 మంది కోడాళ్ళ సంపాద నాకే కలిగ. 300 మంది జీతగాళ్ళు పాల్గొన్నారు నా మంత్రి. ఆరు మంది పాలెగప్పులే పాల్గొన్నారు నా మంత్రి. అవురే మహామంత్రి, ఏమి చేస్తున్నది నువ్వు?
ఇది నా పోలారం, నా ఇష్టం. ఈ పక్కనే వేసుకుంటా. ఏయ్ కూర్చోడా. ఈ పక్కనే వేసుకుంటా, ఈ పక్కనే వేసుకుంటా.
నాకెప్పుడు నువ్వు వేసేది ఇంకా?
నీకుండాదిలే పాడు సామె.
ఏ అవునా?
ఇది నా భాగం.
అయితే అక్కడ పెట్టుకో, అక్కడ పెట్టరా, పెట్టేయాడా. మహామంత్రి, 6 మంది కొడుకుల సంపద.
అప్పా. హలో బ్లాక్ ఒకటి తెచ్చిండి నువ్వు, ఇది మడిగిపోతాను, వెనకాల పెట్టేస్తాము. రెండు తెచ్చిండి. ఏంది ఈ రామాయణం?
మహామంత్రి, 6 మంది కొడుకుల సంపద, 6 మంది కోడాళ్ళ సంపద, 300 మంది జీతగాళ్ళు, 16 మంది పాలెగాపులు, ఇంతమంది ఉన్నారు మా యొక్క నగరి లోపల.
అప్పా. సరే. ఆహా. సరే. అవును. అలాగనే పరెడ్డి గారు.
ఇప్పుడు అదను కాక నేను పుట్టిన వంశం ఎటువంటిదో తెలిసి ఉన్నదా?
అది గాక అలాగనే తెలుపుదేవా.
పోగనాటి ఓ కొలుముల్ల పుట్టిన పోతురెడ్లు పరిహారి బంధమున పుట్టినాడు రా చిన్నాగి రెడ్డి మంచి. పురి నిలువు నామమే కలిగిన వాడే దేశాయ రెడ్డి మంత్రి. పురి గోవింద నారాయణ మంటూ మేము తలుతుమురా మంత్రి. అవురే మహామంత్రి, పోకనాటి కొలుములు పుట్టిన పోతురెట్లుగా ఎల్ల వేళల గోవింద నారాయణ అంటూ హరిని తెలిసాలి కాపులమురా మేము.
రెడ్లుగా అంటూ పక్కరా, అది పెట్టని పక్కరా.